నమస్తే, welcome to Y News.
The news sponsor by Vaira Family Restaurant, National Highway, Tetagunta. నోరూరించే వంటకాలు, అసలైన మసాలా దమ్ముతో అదిరిపోయే నాన్ వెజ్ రుచులు మీకోసం. విచ్చేయండి Vaira Family Restaurant, National Highway, Tetagunta, Tuni మండలం, కాకినాడ జిల్లా.
అనకాపల్లి జిల్లా సబ్బవరం మండల కేంద్రంలోని బీజేపీ పార్టీ కార్యాలయంలో Anakapalli M P railway standing committee chairman C M Ramesh జన్మదిన వేడుకలు బీజేపీ సీనియర్ నాయకులు, ప్రముఖ పారిశ్రామికవేత్త చొక్కాకుల వెంకట్రావు ఆధ్వర్యంలో అట్టహాసంగా జరిగాయి. ఈ కార్యక్రమంలో అనకాపల్లి జిల్లా బీజేపీ పార్టీ అధ్యక్షులు ద్వారపురెడ్డి పరమేశ్వరరావు, అధికార ప్రతినిధి ఈర్ల శ్రీరామమూర్తి, ఎంపీ సీఎం రమేష్ తనయుడు Vijay Naidu, Chodavaram Janasena party incharge P V S N Raju ముఖ్య అతిథులుగా పాల్గొని సీఎం రమేష్ జన్మదిన కేక్ కట్ చేసి నాయకులకు, కార్యకర్తలకు అందించి శుభాకాంక్షలు తెలియజేశారు. అనంతరం నిరుపేద మహిళలు మూడు వందల మందికి చీరలు, పండ్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా మండల బీజేపీ పార్టీ అధ్యక్షులు గొంప నరసింహారావు అధ్యక్షతన జరిగిన సభలో వారు మాట్లాడారు. సీఎం రమేష్ ఎంపీగా పదవి బాధ్యతలు చేపట్టిన అనతి కాలంలోనే అనకాపల్లిలో అనేక చారిత్రాత్మక అభివృద్ధి పనులు చేశారన్నారు.
ప్రియతమ పార్లమెంటు సభ్యులు, పెద్దలు, గౌరవనీయులు శ్రీ సీఎం రమేష్ గారు జన్మదినాన్ని పురస్కరించుకొని అనకాపల్లి జిల్లా సబ్బవరం మండలంలో ఆయన జన్మదినాన్ని మరి ఇక్కడ కూటమి సభ్యులతో ఏదైతే జనసేన, తెలుగుదేశం, భారతీయ జనతా పార్టీ అందరూ కూడా నాయకులు, సర్పంచులు, ఎంపీటీసీలు, ఇక్కడ జిల్లా ఏదైతే సబ్బవరం మండల అధ్యక్షులు అందరూ కూడా ఈ కార్యక్రమంలో జిల్లా జిల్లా నలుమూల నుంచి కూడా నేతలు వచ్చి ఆయన జన్మదినాన్ని ఇక్కడ అంగరంగ వైభవంగా జరిపించడం జరిగింది. అందులో భాగంగానే పేద ప్రజలకు ఇక్కడ మన వస్త్రదానం, అలాగే పండ్లు పంపిణీ కూడా మా పెద్దలు, మా జిల్లా అధ్యక్ష భారతీయ జనతా పార్టీ అధ్యక్షులు శ్రీ పరమేశ్వరరావు గారు, అలాగే పెద్దలు అధికార ప్రతినిధి అయినటువంటి ఈర్లి శ్రీరామూర్తి గారు, అలాగే జనసేన ఇన్ఛార్జ్ చోడవరం మరి పివి సమక్షంలో మరి పేదలకు దానికి వస్త్రదానం, పండ్లు పంపిణీ జరిగింది. అండ్ అంతేకాకుండా చాలా అంగరంగ వైభవంగా ఆయన జన్మదినాన్ని పురస్కరించుకున్న వేడుకలు చేసుకున్నాం. మరి ఆయనకి మా అందరి తరపున మరి ఆ భగవంతుడు మంచి ఆయుర ఆరోగ్యాలు, అష్ట ఐశ్వర్యాలు, అలాగే ఉన్నత పదవులు ఇవ్వాలని మా అందరి తరపున భగవంతుడు మా భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మేము సెలవు తీసుకుంటా ఉన్నాం. Thank you, thank you very much.
మన ప్రియతమ పార్లమెంట్ సభ్యులు, రైల్వే స్టాండింగ్ కమిటీ చైర్మన్ గౌరవనీయులు శ్రీ సీఎం రమేష్ గారి యొక్క పుట్టినరోజు సందర్భంగా ఈ సబ్బవరం మండల కేంద్రమైనటువంటి సబ్బవరంలో.
శ్రీ చొక్కాకుల వెంకటరావు గారి యొక్క ఆధ్వర్యంలో భారతీయ జనతా పార్టీ నాయకులందరూ కలిసి ఒక చక్కని సేవా కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. పేద ప్రజలందరికీ కూడా వస్త్రదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా కూటమిలో ఉన్నటువంటి తెలుగుదేశం, జనసేన, బీజేపీ మండల జిల్లా నాయకులందరినీ కూడా ప్రత్యేకంగా ఇక్కడ ఆహ్వానించి అందరినీ ఒకే వేదిక మీద కూర్చుని శ్రీ సీఎం రమేష్ గారు పార్లమెంట్ సభ్యులుగా అయిన తర్వాత ఈ జిల్లాలో జరుగుతున్నటువంటి అభివృద్ధి కార్యక్రమాన్ని అందరూ కూడా వివరించడం జరిగింది. రాబోయే రోజుల్లో గౌరవ పార్లమెంట్ సభ్యులు శ్రీ సీఎం రమేష్ గారికి ఆ భగవంతుడు అష్టైశ్వర్య ఆరోగ్యాలు ఇచ్చి ఇంకా ఈ ప్రాంత ప్రజలకి విశేషమైన సేవలు చేయాలని, అదేవిధంగా మన జిల్లాతో పాటు ఈ దేశం యొక్క అభివృద్ధిలో ప్రధాన భూమిక శ్రీ సీఎం సీఎం రమేష్ గారు పోషించాలని ఈ సభ వేదిక ద్వారా ఇక్కడ ఉన్న నాయకులందరూ కూడా కోరడం జరిగింది. సీఎం.